Hi friends, welcome to Hello Andhra YouTube channel. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత Chandrababu naidu గారు ఇవాళ సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకి వెలగపూడిలోని ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రిగా ఆయన ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అనగా తన విధులు నిర్వహించడం అనేది మొదలుపెట్టారు. అయితే దాదాపు గంట సేపు ఆయన నివాసం నుంచి, అనగా ఉండవల్లిలో ఆయన ఉన్నటువంటి నివాసం నుంచి వెలగపూడి సచివాలయంకి చేరుకోవడానికి దాదాపు గంట పైనే సమయం పట్టింది. దీనికి ప్రధాన కారణం Amaravati లో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు ఆయనకి అడుగడుగునా నీరాజనం పలికారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవాలి. అది చర్చించే ముందు అసలు రైతులు ఆయనకి ఏ విధంగా స్వాగతం పలికారు అనేది పరిశీలిద్దాం. Chandrababu naidu గారు ఉండవల్లి తన నివాసం నుంచి బయలుదేరినప్పటి నుంచి కూడా ఆయనకి టన్నుల కొద్దీ పూలతో, పూల పాన్పుతో స్వాగతం పలికారు. కరకట్ట మీద రోడ్డే కాకుండా seed access road, Mandadam road నుంచి వెలగపూడి Sachivalayam వరకు కూడా రోడ్డు అంతా కూడా పూల పాన్పుగా తయారు చేసి ఆయనకి బాహుబలిలో ప్రభాస్కి ఏ విధంగా అయితే ప్రజల నుంచి ఘన స్వాగతం లభించిందో అంతకన్నా ఎక్కువగా రియల్ లైఫ్లో Chandrababu naidu గారికి లభించింది. అయితే చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఒక రాజకీయ నాయకుడికి ఎంత అరుదైన స్వాగతం పలకడం అనేది ఎక్కడా లేదు. దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మూడు రాజధానులు అనే అంశంతో Amaravati ని ఒక గోస్ట్ సిటీగా మార్చి దాన్ని ఎందుకు పనికి రాకుండా చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. ఇదంతా కూడా రాజధానిలోని రైతుల్లో తీవ్రమైన వ్యతిరేకతను కలిగించింది. అంతేకాకుండా రాజధాని కోసం పోరాడినటువంటి రైతుల్ని అత్యంత పాశవికంగా పోలీసులను ఉపయోగించి హింసించారు. ఇవన్నీ కూడా వారి మదిలో ఉన్నాయి. అదేవిధంగా Amaravati అనేది కేవలం ఒక కులానికి సంబంధించిన నగరంగానే, అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అనువైన నగరంగానే ఆయన ప్రచారం చేశారు తప్ప అందులో కనీసం కొంతమేరకైనా పురోగతిగా సాధించుంటే ఈరోజు Chandrababu naidu గారికి ఇంత ఘన స్వాగతం అనేది లభించేది కాదు అని చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తాడికొండ నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు అనేవి పోలయ్యాయి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అక్కడ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత అనేది చాలా తక్కువే ఉందని చెప్పుకోవాలి. అయితే ఆయన ఈ దాష్టీకాలు ఇవన్నీ కూడా చేయకుండా ఉంటే మళ్ళీ కూడా Amaravati లోనే కాదు రాష్ట్రంలో కూడా బాగా వేసి ఉండేవారు అన్న చర్చ అయితే జరుగుతుంది. దీని అంతటికీ ఒక్కరే కారణం, అది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే Chandrababu naidu గారికి ఈవేళ లభిస్తున్నటువంటి గౌరవం కానీ ప్రతిష్ట కానీ ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి స్వయంకృతాపరాధమని చర్చ అయితే ప్రజల్లో జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.